హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూడండి. మనకి లెంత్ ఎంత వచ్చిందో దానికి మనం 1 ఇంచ్ యాడ్ చేసుకుని లెంత్ తీసుకోవాలి. చిన్న సైజ్ అనుకోండి 3 ఇంచ్ అంక డౌన్ పెట్టుకోండి. పెద్ద సైజ్ అయితే ఇలా 3.5, మీడియం అయితే 3.25. అలానే హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఇలా బ్యాక్ పార్ట్ నుంచి చంక రౌండ్ అనేది పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని ఇక్కడ వరకు చెక్ చేసుకున్నాం అనుకోండి, ఆ వచ్చిన దాన్ని మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ తక్కువలు అనేది రాదు జాయిన్ చేసేటప్పుడు. ఇక్కడ ఖర్చు ఎంత పెట్టుకున్నారో ఇక్కడ అంతే పెట్టుకోవాలి. ఇలాంటి tips పాటిస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కరువు తీయడం కోసం ఇది పెద్ద సైజ్ కాబట్టి 2.5 పెట్టుకుని ఇలా డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఎవరికైనా 1 ఇంచే, దీనికి దీనికి మిడిల్ అనేది ఇలా టేప్ పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి ఒక మార్కింగ్ అనేది. ఇప్పుడు మనకి కరువు స్కేల్ ఉంది అంటే ఇలా డ్రా చేసుకోవచ్చు. అలానే ఇక్కడ నుంచి ఇలా లోత్ అనేది తీసుకుంటాం పావు ఇంచు. అయితే ఇలాంటప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు వస్తాయి కదా, ఇలాంటి ప్రాబ్లం లేకుండా మనకి ఇప్పుడు వచ్చే ఆమ్ కరువు స్కేల్ అనేది ఇంకా ఈజీగా ఉంటుంది. చూడండి చూపిస్తాను. ఇప్పుడు ఈ సన్నని పాయింట్ అనేది మనకి ఖర్చుల వైపుకు ఉండాలి. పైన లైన్ టచ్ అవ్వాలి, 1 ఇంచ్ టచ్ అవ్వాలి. ఇలా చూసుకుంటూ మనం స్కేల్ ఎలా పెట్టుకున్నాము అంటే మనకి పర్ఫెక్ట్గా కరువు వచ్చేస్తుంది. కొత్త వారు ఎక్కువగా ఈ కరువు తీయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చూసారు కదా, ఇది ఉండడం వల్ల మనం ఇక్కడ చిన్నగా లోపలికి తీసినా కూడా కరెక్ట్గా వచ్చేసింది. మనం ఈ స్కేల్ ఉందంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఈ స్కేల్తో తీసుకోవాలన్నా ఈ మార్కింగ్స్ పర్ఫెక్ట్గా చేసుకుంటేనే వస్తాయి. ఇక్కడ లోతు తీయడం కోసం కూడా పైన 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి మిడిల్ ఫోల్డ్ చేసుకుని ఇక్కడ నుంచి మనం పెద్ద సైజ్ అయితే 3/4 ఇంచు, చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాం. నార్మల్గా అయితే ఇలా ఈ లైన్స్ టచ్ చేసుకుంటూ 1 ఇంచ్లో కలుపుతాం లోతు అనేది. కానీ ఇది కూడా చాలా మందికి రాదు, నుడతలు వచ్చేస్తుంది దీనివల్ల. ఇప్పుడు ఈ స్కేల్ చూడండి, సన్నని పాయింట్ ఇటు పెట్టుకొని పైన 1 ఇంచ్లోకి అలానే మిడిల్ 3/4 ఇంచ్ని టచ్ చేస్తూ ఇలా పెట్టాము అంటే కరెక్ట్గా వస్తుంది. మనకి చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని. ఇలా వచ్చింది అంటే మనకి హ్యాండ్ దగ్గర నుడతలు కూడా రాదు. కొత్త వరకు అయితే స్కేల్ ఉన్నా కూడా దీంతో ఎలా మార్క్ చేసుకోవాలో తెలియట్లేదు. ఇప్పుడు అర్థమైంది కదా, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఈజీగా తీసుకోవచ్చు. ఫుల్ వీడియో అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.